నువ్వు అరే ఉన్నా చెప్పాలి, ఆ ఎట్లా పెట్టినావు అట్టే ఉన్నది. దీనికి ముట్టుకోలే ముట్టుకోలే, అటు ముట్టుకోలే ముట్టుకోలే.
ముట్టుకునే భూమి భూమి ఉన్నదన్న, దాంట్లో ఏం చేయలేదు.
అరే
భూమి ఎడిపోతుంది.
డిస్టర్బెన్స్ ఏం లేదు. లేదు లేలే.
తీసుకురా.
అన్న నువ్వు మాట అంటే నేను పట్టుకోతున్నాను నేను.
అవన్నీ మీరే చూసుకుంటారు కానీ
ఏమున్నా అటు వరమే ఉంది, ఇటు వరమే ఉంది. అప్పుడు అప్పుడు ఆమె పెట్టింది వరమే. అక్కడ నుంచి ఒక మడి పెట్టినాం, ఆ నుంచి ఒక మడి పెట్టినాం.
ఆ!
అవును,
అంటే అది పొలం చేరు ముందు కదా, ఇది పొలం చేస్తానని అనుకున్నాం. అయితే ఇది అమ్మినాం, అది పొలం చేసినాం.
ఆహా!
చిలకే. అప్పుడు ఇది కూడా చిలకే ఉండే తమ్ముడు,
ఆ!
తెలికే ఉండేది.
ఆ!
కలిసి ఒక్కడే బిట్లేక ఉండేవి.
అయితే మనోడు చేసినా సురేష్ ఎవరు వస్తలేరు పార్టీ, ఇట్లా మడి ఉన్నాయి కదా, ఎవరు వస్తలేరు.
ఆ! ఆ! ఆ!
ఇక్కడ కొట్టినాం ఇద్దరం, పది సంవత్సరాలు ఇక్కడ కొట్టినాం, వెయ్యి
హలో
ఆహా!
రూపాయలు దున్నిచ్చినాం.
నమస్తే నమస్తే
ఆహా!
నేను సగం డబ్బులు ఇచ్చినా సగం ఆయన ఇచ్చిండు.
ఆహా!
అన్న.
మన సంవత్సరం చేసినాం. ఇది
అరే
ఆ!
మా మొత్తం బీడే ఉండేది,
పొల ఇక
బీడే ఉండే.
మొత్తం బీడే.
నేను వాళ్ళు కలవలేదు. ఇక మన వాళ్ళ అన్నదమ్ములు అనుకుంటా ఉన్నారు,
మా తాతల కాడ నుంచి బీడే ఉండేది.
అంతేనా?
నేను లేను, నేను వేరే దగ్గర. ఇక రేపు క్లారిటీ నేను రేపు పోతా.
అంతకుముందు ఆమె చేసిందా? సుశీల ఆమె చేసిందా?
చేయలే.
ఆమె కూడా చేయలే.
అరే నేను చెప్తున్నా కదా, మా తాతల కాడ నుంచి
ఆ! అంతేనా?
మా పాలే ఇవి.
చేయలేదు చేయలేదు
ఆహా!
ఎవరు దున్నుతారన్న వాళ్ళు ఏంటంటే కొని పెట్టుకున్నాడు తప్ప ఏం లేదు.
ఇగో ఎటు చెప్పనా, ఒకటి చెప్పనా, ఇట్లా ఉండే దుబ్బ తీసుకుపోయి అటు పెట్టి పెట్టినాం, పోసినాం మేము.
ఆ! ఆహా!
ఇట్లా వాగుండే, ఆ వాగు ఇట్లా పెట్టినాం.
ఆహా!
అప్పుడు మాదే పాలేవి, ఇక్కడ నుంచి మొత్తం మా పాలే, ఇవి మొత్తం మా పాలే.
ఆహా!
తాటి
ఇవేమో ఆ పాలు వచ్చింది,
ఆహా!
ఇది ఇది
ఇది వచ్చింది, ఇది నేను కొనుక్కున్నా ఇక్కడ నుంచి.
ఆ! ఆ!
ఆయన ఇది అమ్మిండు ఫస్ట్, ఈయన అమ్మింది,
అన్న అమ్మిచ్చింది.
ఆ!
నేనే అమ్మించిన వెంకటేశ్వరానికి. కావాలంటే వెంకటేశ్వర పట్టుకున్నా పట్టుకుందాం.
ఆ! <laughs> అదే.
అరే ఉన్నా చెప్తాను
ఆ!
ఏమంటున్నా అన్న, వరమే లేదు, చిన్న వరం అంటే అరే
ఆయన వస్తాడు, వెంకటేష్ రమ్మంటే వస్తాడు.
ఆ!
అమ్మించింది నేనే.
మనకు డిస్టర్బెన్స్ ఎలాంటి ఏం లేదు, దాన్ని సరి చేయాలన్నా మనకు
అంతే.
ఇక్కడ మా ఏరియాలో ఎక్కడ డిస్టర్బ్ ఎక్కడ ఉండదు అన్న.
అదే అదే.
చాలా నైస్ పర్సన్
అరే నువ్వు భూమి అంటే నా భూమి, నన్ను డబ్బులు కొట్టుకుంటున్నావు, నేను డబ్బులు నేను కొన్నా అంతే, నువ్వు కొన్నా అంతే.
అంతే అంతే అంతే. ఇప్పుడు
అంతే.
ఏం
అప్పటికి ఇప్పటిలాగా అంత అది లేదు. నైస్ అంటే గొడవలు ఉండొద్దు, మనం సరి చేసుకోవాలన్న దాని మీద, దాని క్లారిటీ రావాలన్న దాని మీద
సామరస్యంగా ఉంటే
సామరస్యం, క్లారిటీ.
అంతే మనం తప్ప ఏం లేదు.
అన్నీ ఎందుకంటే నాటినవి మళ్ళీ ఖరాబ్ చేసుకోం కదా అయ్యా.
నీ భూమి నాకెందుకు, మా భూమి నీ నీ ఇప్పుడు నువ్వు కొంటున్నావు డబ్బులు పెట్టి, ఆయన కూడా కొన్నాడు బాబు సురేష్.
అవు.
అంతే.
ఇలా ఆయన ఆగం చేసిన వాళ్ళు వెంకటేశ్వర గారు ఆగం చేసింది ఆయనకు.
ఆ!
ఉన్నా చెప్తా నేను.
అదే అదే అదే
<laughs>
ఆగం చేస్తే గుద్దలని పది లక్షల దాకా అయినాయి.
అయితే ఒక
ఒకరిని మోసం చేస్తే ఉంటాయా అవి?
కానీ తమ్మి నేను చెప్పాను కదా, ఇప్పుడు పెద్ద మనిషి నేను ఇద్దరు తీసుకొస్తే ఇప్పుడు కూడా పోలు ఇద్దరు తీసుకొని నీకు పైసలు నేను నలభై వేలు ఇస్తాను, మీరు ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు వాడిని అయితే
ఆ! ఆ!
నాకు రెండు లక్షల యాభై ఇవ్వాలి. ఓ అన్న రెండు లక్షల యాభై ఇవ్వాలి, నీ డబ్బు డబ్బులు రాగానే మాకు ఇచ్చిన ఆయన, లేకపోతే గుర్తు కట్ చేసిన ఆయనకు వెంకటేశ్వరానికి.
వాడే చేశాను.
ఆ!
నేను నీకు ఫోన్ ఫోన్ చేసిన
అరే
ఆ!
బాలాన ఏడున్నా మరి ఇది పరిస్థితి అని చెప్పిన
అరే నేను ఎవరు వచ్చినా నేను ఆపుతా, నేను నా డబ్బులు ఇవ్వాలి కదా,
అవు.
అంతే.
నేను నాకు కొనిపించిన డబ్బులు ఎదురిచ్చిన పైసలు.
ఆ! మరి ఇయ్యాలి కదా!
అన్నే పైసలు ఇచ్చే బ్యాగ్ అని ఇప్పించిండు
ఆమెకు అక్కడ ఇల్లు ఇల్లు కొంటుంది, డబ్బులు లేకపోతే నేను నాకు నా మీద నమ్ముకుండే, నేను డబ్బులు ఇచ్చిన ఆయనకు.
ఆ! ఆహా! ఆ! అరెరే!
ఇచ్చినప్పుడు ఈయన ఇస్తున్నాడు. చాలా ఎవరు ఉంటే భూమి దగ్గర ఉన్నాయి కదా,
ఇక నువ్వెక్కడ నేను చూపుతా పోయి.
నీ పట్ట కావచ్చు,
ఆ! కానీ నీ ఈడికి వచ్చినప్పుడు నేను ఆపుతాగా.
నేను ఆపుతా కదా.
ఆ!
తమ్ముడు.
మరి గట్టినే ఉంటుంది లెక్క.
అబ్బా ఆ తమ్ముడు
నువ్వైనా నేనా అంతే అన్నా.
ఎవరైనా అంతే, కరెక్టే అది.
అయ్యో ఇక్కడ ఈ తండ దగ్గరకు వచ్చిన బొమ్మరా.
నీకు నువ్వు చేసిందే చెప్పాలి. నీకు భూమి తక్కువ ఉన్నా కూడా ఇప్పుడు ఆయన ఎకరం పది గుంటలకే డబ్బులు ఇచ్చి కట్టినాం మేము.
ఆ!
ఎకరం పదకొండు గుంటలకు పైసలు ఇవ్వలేనా?
ఆ!
ఇవ్వలేనా?
నేను అప్పుడు రాగానే నీకు ఫోన్
ఆ!
నా కమిషన్ కూడా ఇవ్వలే.
చేస్తా.
ఆ!
అరే పోతే మా కమిషన్ చూడమా
ఇక్కడ భూమి కొలుతాను. సరే.
ఇవిడికి ఏదైనా పన్నెండు ఫీట్లు చూడగా పది ఫీట్లు
పోతే పన్నెండు ఫీట్లు చూడు.
పన్నెండు.
అరే ఇయ్యాలైనా రేపైనా అదే ముచ్చట ఉంటుంది మనకు.
అంతే.
ఆ రోజు సుశీల ఏదో అల్లంచల పోవాలంటే లేదు సుశీల మనం కూడా వస్తున్నాం అన్న ఖచ్చితంగా బాట ఇవ్వాల్సింది.
సుశీల కొరకు కాదు అది, ఇచ్చి పెట్టింది అది.
కింద కింద.
సుశీల కొరకు కాదు, మా మా వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు అని మేము ఇచ్చి పెట్టినాం.
అక్కడికి అక్కడ పోవాలి
అంతే నువ్వు ఎట్లా వస్తున్నావు?
అంతే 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 అంతే
అంతేగా. నువ్వు ఆడొత్తానని ఈడ ఈడకపోతే ఎట్లుంటది? పద్ధతి కాదు కదా!
అందుకనే ఇచ్చి పెట్టింది మేము. ఎవరు ఉంటుంది? నీ సొమ్ము ఉంటుంది, నా సొమ్ము ఏంది?
అంతే అంతే అంతే. సరే
మీ వెంకటేష్ గాడు దీన్ని చటాకు మన్ను మన్ను పోయలే, మేము పోసింది మన్ను ఇది.
<laughs> ఆ!
అప్పటి నుంచి బాలన్న. అరే నేను ఆటో పరిచయం అయితే లేదు.
ఈడ స్ ఈ.
నువ్వు
మీకెళ్ళి బంగారం పడుతుంది, నాకు ఎందుకు పడుతుంది?
అవునా? వెండికన్నా ఎక్కువ కనకం ఈయన తింటుంది. ఇంటికి రేట్ ఎక్కువ కదా ఇప్పుడు.